హలో అండి, ఈరోజు మామిడికాయ పెసరకట్టు. నోటికి ఏమీ సహించట్లేదు, అన్నం వద్దురా బాబు అనుకున్నప్పుడు ఇలా మామిడికాయ పెసరకట్టు కాసుకోండి. అద్భుతంగా అర కేజీ బియ్యం అన్నం తక్కువ తింటే ఒట్టు నమ్మండి, అంత బాగుంటుంది. పోపు ఇలాగేస్తే పక్కీదికి వెళ్ళాలండి స్మెల్, అంత బాగోవాలి. పప్పు ఏదైనా సరే గీతోటే వెయ్యాలండి. గీతోటి పోపు వేస్తే ఇంగు జోడించి ఎంత బాగుంటుందో. నీళ్లు మరుగుతూ ఉన్నాయి. ఒక గ్లాస్ పెసరపప్పు వేసేసుకున్నాను. ఫస్ట్ ఎప్పుడు నీళ్లు మరిగేటప్పుడు మాత్రమే పప్పు వేసుకుంటే పప్పు బాగా ఉడుకుతుంది. ఒక మామిడికాయ పీల్ తీసుకుని క్యారెట్ కోరుకునే దాంతో కోరుకుంటున్నాను చూడండి. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు అయితే నేను కుక్కర్లో వండట్లేదు, మూకుట్లో వండుతున్నాను చూడండి. టెంకను పడేయకూడదు, టెంకని ఉంచితే నేను చూపెడతాను చూడండి. టెంక ప్రాసెస్ చాలా ఉంది మామిడికాయ పెసరకట్టులో. ఒక ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవాలండి, మీడియంగా కట్ చేసుకుంటే చాలు. నేను పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పన్నెండు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మూకుట్లో వండుకున్న పప్పు స్లోగా కుక్ అవుతుందండి. పప్పు రుచి మరింత పెరుగుతుంది. కుక్కర్లో వండిన పప్పు ఒకేసారి పగులుతుందండి. అందుకని చెప్పేసి రుచి ఉంటుంది కానీ ఇంత ఉండదు. పొయ్యి మీద ఉడికితే ఇంకా రుచి వస్తుందండి. స్లోగా ఉడకడం వల్ల కొంచెం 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 పప్పు కుకింగ్ అయ్యి భలే ఉంటుందండి. ఇలా వండి చూడండి. ఇలా కూడా పది నిమిషాల్లో పప్పు రెడీ అయిపోతుంది. కుక్కర్లో వండిన పది నిమిషాల నుండి అది గ్యాస్ విజిల్ పోవడానికి మనకు టైం పడుతుంది. ఇలాగైతే మనం కొంచెం నుంచుని వండుకోవాలి, అంతే ప్రాసెస్ తేడా. పచ్చిమిరకాయలు వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకుని ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్ కూడా వేసుకున్న తర్వాత మామిడి టెంక వేసుకోవాలండి. మామిడి టెంక వేసుకునే ముందు నేను ముందు మామిడికాయ కూర వేసుకుంటున్నాను. మామిడికాయ కూర మొత్తం వేసుకోకూడదు, మామిడికాయ పప్పుచారు అయిపోతుంది. టెంక కూడా వేసేసుకున్నాను. ఇంకొంచెం మామిడికాయ కూర ఉంచేసానండి. కమ్మ కమ్మగా కొంచెం పులుపు ఉందా లేదా అన్నట్టు ఉంటేనే పెసరకట్టు అవుతుందండి. మొత్తం పులుపు వేసేస్తే మామిడికాయ పప్పుచారు అవుతుంది, అందుకని ఎక్కువ వేయకూడదు. కొంచెం వేసానా లేదా అన్నట్టు వేస్తే పులుపు ఉందా లేదా అన్నట్టు ఉంటుంది. మూడొంతులు పప్పు ఉడికిపోయిన తర్వాత మాత్రమే మామిడికాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసాను చూడండి. మళ్ళీ కొంచెం నీళ్ళు పోసాను. ఇలా తఫతఫాలుగా ఐదారు సార్లు పోసుకోవాలండి. పప్పు బాగా తాగుతుంది నీళ్ళు ఇలా ఉడకడానికి. ఇలా చేసి చూడండి మామిడికాయ పెసరకట్టు ఎంత బాగుంటుందో. మా అమ్మమ్మ మామిడికాయ ఉన్నన్నాళ్ళు ఈవినింగ్ టైము ఎక్కువ పెసరకట్టు కాసేదండి. పెసరకట్టు అంత బాగుంటుంది, అస్సలు మనకు బోరే కొట్టదండి. ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఉప్పు వేసుకున్నాను. తర్వాత పసుపు వేసుకుంటున్నాను, ఒక అర స్పూన్ పసుపు. పసుపు అయితే నేను ఎప్పుడూ కొంచెం ఎక్కువే వాడతాను. నేను ఇంట్లో ఆడించుకుంటానండి పసుపు, కొంచెం ఎక్కువే వాడతాను, యాంటీబయాటిక్ కింద పనిచేస్తుందని చెప్పేసి. మామిడికాయ పెసరగట్టులో మిరియాలు పొడి వేయాలండి, ఎర్రకారం వేయకూడదు. దీన్నే మామిడికాయ పెసరకట్టు అంటారు. మిరియాలు అరుగుదలకు మంచిది కదా, చాలా బాగుంటుంది. మామిడికాయ పుల్ల పుల్లగా ఉంటుంది కొంచెం. పప్పు గ్యాస్ పట్టకుండా ఉండడానికి మిరియాల పొడి వేసుకోవడం వల్ల అన్నం తొందరగా అరిగిపోతుంది. పోపు పోతే పోపు గీ వేసుకోవాలండి పోపుకి ఎప్పుడూను. నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంతేనండి పోపు. నేతిలో పోపు పెట్టుకుంటే పప్పు ఏదైనా కూడా అద్భుతంగా ఉంటుందండి. ఇంగువ అరుగుదలకు మంచిదండి. మీరు ఇలా గీ వేయండి, ఏ పప్పు అయినా సరే మీరు గీ పోపు వేస్తే పక్క ఇదికి స్మెల్ గ్యారెంటీగా వెళుతుందండి. ఎవరో ఏదో వండుకుంటున్నారని ముందుకెళ్ళే వాళ్ళు వెనక్కి తిరిగి మన గా స్మెల్ పీలుస్తారండి మన పప్పుది. ఇది నిజమండి, ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను. అందరూ నాకు కింద నుంచి ఫోన్ చేసి అడుగుతారు, అందుకని చెప్పి చెప్తున్నాను. పోతే నేను మట్టి పాత్రలోకి పప్పు తీసుకుంటున్నాను. ఈ పాత్రలోకి ఇలా పప్పు తీసుకోవడం వేడివేడిది రుచి మరింత పెరుగుతుందండి, అద్భుతంగా ఉంటుంది. మనకు పల్లె వాతావరణం కూడా గుర్తొస్తుందండి ఇలా గిన్నెలో మట్టి పాత్రలో తీసుకుంటే కనుక. మీకు చూపెడుతున్నాను చూడండి. నేను ఒక్కసారి వేసినా ఎప్పుడు ఉప్పు సరిపోతుంది, రెండోసారి ఉప్పు ఎప్పుడు వేయను, అంచనాగా వేస్తాను, కరెక్ట్గా సరిపోతుంది. ఈ మామిడి టెంక అన్నంలో సీకితే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. మీకు ఎవరికైనా నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you.